Welcome to S4 Sowmya news. Rahul Gandhi ఓటర్ల లిస్టు సాఫ్ట్ కాపీని ఈసీని ఎందుకు అడుగుతున్నారు? రాహుల్ గాంధీ చెప్పినట్లు నిజంగానే ఓట్ల చోరీ జరిగిందా? ఓట్ల చోరీ అంటే ఏంటి? డబుల్ ఓట్లకి బీజేపీ గెలవటానికి ఉన్న సంబంధం? ఓటర్ లిస్టులో దొంగ ఓట్లు ఉంటే అది బీజేపీకి ఏ విధంగా లబ్ధి చేకూరుతుంది? ఏ విధంగా సాధ్యపడుతుంది? రాహుల్ గాంధీ ఏం చెప్పాలనుకుంటున్నాడో, అసలు ఏం చెప్తున్నాడు? హ్యాకింగ్కి డబుల్ ఓట్లకి ఉన్న సంబంధం ఏమిటి? డబుల్ ఓట్లతో ఏ విధంగా ఈవీఎంని హ్యాక్ చేయొచ్చు? ఈవీఎంల హ్యాక్ చేయడానికి ఏదో ఒక ఓటు అయితే ఉండవలసిన అవసరం ఉందా? ఏ ఓటరు ఓటు హక్కు వినియోగించుకున్నాడు అనే డేటా election commission దగ్గర ఉంటుందా? ఎలక్షన్ యొక్క సీసీ ఫుటేజ్ని election commission ఎన్ని రోజులు భద్రపరుస్తుంది? ప్రతిపక్షాలు పట్టుబట్టినట్టుగా ఈవీఎంలు హ్యాకింగ్ జరిగితే ఎలక్షన్ని బాయ్కాట్ చేసే అవకాశం ఉందా? ఎలక్షన్ ప్రక్రియలో బిఎల్ఓ పాత్ర ఏంటి? ఎలక్షన్కి ముందే బిఎల్ఓలు ఏజెంట్లని ఏర్పాటు చేసుకుంటారు కదా, ఎలక్షన్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది అనే అంశాలను చర్చించుకుందాం. రాహుల్ గాంధీ గారు ఏం చెప్తున్నారు? ఒకరికి 2-3 బూతుల్లో ఓట్లున్నాయని, వాళ్ళు 2-3 చోట్ల ఓటు హక్కును వినియోగించుకున్నారని, ఒకే ఇంటి నెంబర్ పైన కొన్ని వేల ఓట్లున్నాయని, సరైన తండ్రి పేరు లేకుండా ఓట్లున్నాయి, ఒకరికి 2-3 రాష్ట్రాల్లో ఓట్లున్నాయని చెప్తున్నారు. రాహుల్ గాంధీ ఓటర్ల జాబితా సాఫ్ట్ కాపీ అడుగుతున్నారు ఎలక్షన్ కమిషన్ని. ఎందుకంటే దొంగ ఓట్లని ట్రేస్ అవుట్ చేయడానికి ఈజీగా ఉంటుందని అంటున్నారు. ఈ హార్డ్ కాపీ ఏవైతే పేపర్ రూపంలో ఉన్నాయో వాటిలో దొంగ ఓట్లు ట్రేస్ అవుట్ చేయాలంటే చాలా కష్టమవుతుంది, 6 నెలల పైగా టైం పడుతుందని చెప్తున్నారు. కానీ అది అవాస్తవం. ఓటర్ల డేటా పేపర్ కాపీని ఏ డేటా ఎంట్రీ వాడికైనా ఇస్తే అతను డేటా సాఫ్ట్ కాపీ చేసి ఇస్తాడు. యాక్చువల్గా రాహుల్ గాంధీ గారు ఈ విషయం రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటున్నారు. ఓట్ల చోరీ గురించి చెప్పే క్రమంలో రాహుల్ గాంధీ ఎక్కడ కూడా హ్యాక్ చేశారని చెప్పలేదు, కానీ ఆ విధమైన అర్థం వచ్చేటట్లు చెప్పారు. మహారాష్ట్ర ఎలక్షన్ అప్పుడు కొన్ని సందర్భాలలో సర్టెన్ టైం తర్వాత ఓట్ల పర్సంటేజ్ పెరిగిందని తమ ఏజెంట్లని అడిగితే అలాంటిది ఏమీ పోలవ్వలేదని చెప్పారు. కానీ పోలింగ్ పర్సంటేజ్ ఈవినింగ్ టైం లాస్ట్లో వచ్చేసరికి విపరీతంగా పెరిగిపోయింది, అది ఎలా సాధ్యపడిందని ప్రశ్నించారు. ఇక్కడ రాహుల్ గాంధీ గారు ఏం చెప్పాలనుకున్నాడో, ఏం చెప్తున్నారో అనే లాజిక్ని మిస్ అయ్యారు.
వాస్తవంగా రాహుల్ గాంధీ గారు చెప్పవలసిన విషయాలు ఏంటంటే, ఓట్ల చోరీ జరిగింది, ఈవీఎంలు హ్యాక్ అయినవి. ఓట్ల చోరీకి ఈవీఎంలు హ్యాకింగ్కి మధ్య ఉన్న సంబంధం టెక్నికల్ ఎవిడెన్స్ని ఏదైనా చూపించాల్సి ఉంటుంది. election commission అనేది ఎలక్షన్కి ముందు ఓటర్ల లిస్టు వెరిఫికేషన్ చేసుకోవటానికి బిఎల్ఓని బూతుల వారీగా నియమిస్తుంది. ఒక్కొక్క బూత్కి వచ్చి అటు ఇటుగా 1500 నుంచి 1200 వరకు ఓట్లుంటాయి. అపాయింట్ అయిన బిఎల్ఓ ఆ బూత్కి సంబంధించిన వివిధ పార్టీల నాయకులను ఏజెంట్లుగా తీసుకొని కొత్తగా ఓటర్లు నమోదైన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు, 18 సంవత్సరాల వయసు నుండి ఓటు హక్కుకు ఎలిజిబుల్ అయిన వాళ్ళ డేటాని సేకరిస్తారు. ఇలా సేకరించిన డేటాని ఎలక్షన్ కమిషన్కి పంపించి ఒక ఓటర్ల లిస్టుని తయారు చేస్తుంది. అలా తయారు చేసిన లిస్టు బిఎల్ఓకి వచ్చిన తర్వాత ఆ నాయకులకి అందజేస్తారు. మరలా అందులో అభ్యంతరాలు ఉంటే బిఎల్ఓకి తెలియజేస్తారు. బిఎల్ఓలు ఎలక్షన్ కమిషన్కి తెలియజేస్తారు. అప్పుడు వాళ్ళు చెప్పిన అభ్యంతరాలను సరిచేసి ఫైనల్ లిస్ట్ ఇస్తారు. ఆ ఫైనల్ లిస్టులో కూడా ఏమైనా అభ్యంతరాలు ఉంటే డైరెక్ట్గా వెళ్ళి ఆర్డీఓకి ఫిర్యాదు చేయొచ్చు. ఆయా పార్టీల నాయకులందరూ ఆమోదం తెలిపిన తర్వాతనే ఓటర్ల లిస్ట్ ఫైనల్ అవుతుంది. ఇంత ప్రాసెస్ ఉంటే కర్ణాటకలో Congress ప్రభుత్వం, కర్ణాటక రాజధాని అయిన బెంగళూరులో రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, ఆ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కానీ, కౌన్సిలర్లు కానీ, కార్పొరేటర్లు కానీ, మండలాధ్యక్షులు కానీ, గ్రామాధ్యక్షులు కానీ వీరందరూ ఏం చేస్తున్నారు? ఇప్పటికి కూడా కర్ణాటకలో Congress ప్రభుత్వమే ఉంది కదా. నిర్దిష్ట సమాచారం లేకుండా రాహుల్ గాంధీ మాట్లాడతాడని మనం అనుకోకూడదు. విశ్లేషించే మేధావులు, మీడియా సంస్థలు కొద్దిగా ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. బీజేపీ అగ్రనాయకులు ఎవరు ఇంత పెద్ద అభియోగం చేస్తున్నా ఎందుకు స్పందించడం లేదు? రాహుల్ గాంధీ దగ్గర ఉన్న అసలైన సమాచారం ఎప్పుడు బయట పెట్టబోతున్నాడో తెలియాలి. కర్ణాటకలో Congress ప్రభుత్వమే ఉంది. ఈ ఓట్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎలాంటిది కావాలన్నా రాహుల్ గాంధీకి ఈజీగా దొరుకుతుంది. అందుకే బీజేపీ అగ్రనాయకత్వం సైలెంట్ అయిపోయింది. Thanks for watching S4 Sowmya news. Please subscribe our channel.